మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి కేసీఆర్ పోవడంతోనే రైతు బంధుకు సంబంధించి చీకట్లు అయితే అలుముకున్నాయని చెప్పేసి రైతులు కొంతమంది అయితే అనుకుంటున్నారు. ముఖ్యంగా rythu bandhu పెట్టుబడి సాయం రైతు భరోసాగా మారింది, కానీ rythu bharosa మాత్రం లేకుండా పోయిందని చెప్పేసి తెలంగాణలో అంటున్నారు. అయితే రైతు భరోసాకు సంబంధించి 1వ తారీఖు నుంచి అన్న విడుదల చేయమని చెప్పేసి రైతులందరూ కోరుతున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 1వ తారీఖు కల్లా కమిటీ అయితే వేశామని, ఆ కమిటీ 1వ తారీఖు లోపు అయితే మ్యాక్సిమం అయితే రిపోర్ట్ అయితే ఇవ్వదని, 1 తారీఖు తర్వాతే రిపోర్ట్ అయితే వస్తుందని, ఆ వచ్చిన తర్వాతే rythu bandhu పెట్టుబడి సాయం రైతులకు విడుదల చేస్తామని చెప్పేసి వారైతే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా rythu bharosa పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం నుంచి మనకు వచ్చిన క్లారిటీ అనమాట ఇది. ఏంటంటే కమిటీ అయితే వేశారు కదా, సో ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు ఏంటనేది ఆ కమిటీ అనేది మనకి ప్రజెంట్ ఎప్పుడు వస్తుందంటే, సో ఆ కమిటీ ఖచ్చితంగా 1వ తారీఖున అయితే రాదనమాట, 3, 4వ తారీఖు లోపల వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు కమిటీ ఇచ్చే నిర్ణయం. ఆ తర్వాత అయితే వీరైతే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. మనకి rythu bharosa పథకానికి సంబంధించి ఈ వానాకాల సీజన్కి సంబంధించి వేసే డబ్బులకు సంబంధించి ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ కావాలని మీకు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.